అన్నయ్యకు ఎదురుదెబ్బ, చెల్లికి చెంపదెబ్బ, ఇదే టైటిల్ ఇప్పుడు వినపడుతోంది. ఒకవైపు ఘోర పరాజయంతో జగన్ దారుణంగా దెబ్బతిన్నాడు. అన్నను ఎలాగైనా ఓడించాలని కంకణం కట్టుకుని తిరిగిన షర్మిలకు ఆ కోరిక తీరింది. కానీ తన రాజకీయ కెరీర్ మాత్రం ఎదుగుదల లేకుండా అయిపోయింది. షర్మిలకు పీసీసీ పగ్గాలు వచ్చాక కాంగ్రెస్కు కాస్త ఊపు వచ్చిన మాట వాస్తవమే. కానీ తాను ఎంపీగా గెలవలేకపోవడమే కాకుండా congress అభ్యర్థులు ఎక్కడా ప్రభావం చూపించలేకపోయారు. పోనీ ఓట్లు చీల్చి కూటమిని గెలిపించిందనుకోవడానికి వీల్లేకుండా కూటమి వన్ సైడ్ విక్టరీ కొట్టేసింది. భారీ మెజారిటీలు వారికి రావడంతో congress ఊసు లేకుండా పోయింది. మరోవైపు ఎన్నికల నిధులన్నీ sharmila మింగేసిందంటూ ఆరోపణలు చేసింది ఒక వర్గం. ఇదో తంట. మరిప్పుడు భవిష్యత్ ఏంటో అర్థం కావడం లేదు. ఇంకోవైపు వామపక్షాలతో పొత్తు పెట్టుకుని పోటీ చేశారు. కానీ తమకు అక్కడ బలం ఉంది, ఇక్కడ బలం ఉందంటూ వితండవాదం చేసి లెఫ్ట్ పార్టీలను కూడా ఇబ్బంది పెట్టింది sharmila. కేవలం తనకు తన భర్తకు ఉన్న క్రిస్టియన్ ఓట్ బేస్గా తీసుకుని వాదనలు చేయడం వామపక్ష నేతలకు కూడా చిరాకు తెప్పించింది. పైగా ఎన్నికల ముందు ఈ పొత్తుతో చాలా టైం కూడా వేస్ట్ చేసిందని షర్మిలపై వారు కోపంగా ఉన్నారు. కనీసం ఫ్యూచర్ ప్లాన్లో భాగంగా బలం సొంతంగా పెంచుకున్నా పోయేదని వారిలో కొందరు అనుకుంటున్నారు. చివరికి వైఎస్ సునీతారెడ్డి అంత తిరిగినా అవినాష్ రెడ్డిని ఓడించలేకపోయారు. దీనికంటే బరిలో దిక్కకుండా టీడీపీ అభ్యర్థికి మద్దతు పలికినా అవినాష్ ఓడిపోయేవాడు కదా అని ఇప్పుడు నెత్తి కొట్టుకుంటున్నారట. అలా అందరికీ అసంతృప్తి మిగిల్చింది sharmila. మరి వైసీపీ చాలా వీక్ అయింది. అందులోని వారు జనసేన, బీజేపీల వైపు చూస్తున్నారు. congress వైపు ఎవ్వరూ చూడటం లేదు. కనీసం ఈ విషయంలోనైనా ఏమైనా చేయగలిగితేనే షర్మిలకు ఫ్యూచర్, లేకపోతే ఇంకా కొన్నాళ్లు ఆగాల్సిందే అంటున్నారు విశ్లేషకులు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.